Good afternoon friends, welcome to my channel. ఈరోజు కుతుబ్ షాహీలలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో నెక్స్ట్ పరిపాలకుడు ఎవరు అంటే సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా అనమాట. ఇతను ఎవరు అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క అల్లుడే ఈ సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా. అయితే ఇతడి కాలంలో, ఈ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో మొఘల్కి కుతుబ్ షాహీ రాజ్యాల మధ్య గతంలో ఉన్నటువంటి స్నేహ దౌత్య సంబంధాలు క్షీణించాయి. అంటే మొహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో వీళ్ళకి మొఘల్స్కి కుతుబ్ షాహీల మధ్య స్నేహ స్నేహ సంబంధాలు అనేవి ఉండే, దౌత్య సంబంధాలు అనేవి ఉండేవి. కానీ ఎప్పుడైతే ఈ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా వచ్చాడో ఇతడి కాలంలో మొఘల్ మొఘల్స్కి మరియు కుతుబ్ షాహీ రాజ్యాల మధ్య గతంలో ఉన్నటువంటి స్నేహ దౌత్య సంబంధాలు అనేవి క్షీణించాయి. మొ మొఘల్స్లో ఎవరు అంటే ఈ జహంగీర్ అనమాట. అంటే ఎప్పుడైతే ఇతడు కుతుబ్ షాహీల పాలకుడయ్యాడో అదే సమయంలో మొఘల్స్లో ఎవరు పరిపాలించేవాళ్ళంటే జహంగీర్ అనమాట. సో ఈ జహంగీర్ కాలంలో గోల్కొండ రాజ్యంపై మొఘల్ సేనలు దాడి చేయడం అనేది జరిగింది. మొహమ్మద్ కులీ కుతుబ్ షా తన కూతురైనటువంటి హయత్ బక్షి బేగంని ఇచ్చి వివాహం జరిపించాడు. సో ఇతను అల్లుడని చెప్పాం కదా, ఈ మొహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క కూతురైనటువంటి హయత్ బక్షి బేగంని ఈ సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి ఇచ్చి వివాహం జరిపించాడనమాట. సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా అనేవాడు శాంతి ప్రియుడు, భగవద్భక్తి కలవాడు. యుద్ధాలు, వ్యూహాలు, కుట్రలు, కుతంత్రాలు, దౌత్య నీతిలో అతడికి అనుభవం అనేది లేదనమాట. అంటే ఇతను శాంతిప్రియుడు, భగవద్భక్తి కలవాడు, కానీ కుట్రలు కుతంత్రాల విషయంలో ఇతనికి అనుభవం అనేది లేదనమాట. మరియు ఇతని యొక్క ప్రధాని ఎవరు అని అంటే మీర్ మొమిన్ అస్ట్రాబాది. అంటే ఇతని టైంలో కూడా ఈయన కంటిన్యూ అయ్యాడు ప్రధానిగా. సో కాబట్టి అతని ప్రధాని ఎవరు అంటే మీర్ మొమిన్ అస్ట్రాబాది. ఈ మో మీర్ మొమిన్ అనంతరం మరొక అంటే ఇతను అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రధాని పదవి ఎవరు చేపట్టారు అంటే అల్లమా ఇబన్ ఈ ఖాతూన్ అమూలి అనమాట. అంటే సో ఇతను ఇంతకుముందు ప్రారంభించబడి అంటే మొహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో ప్రధానిగా పనిచేసి మళ్ళీ సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా కాలంలో కూడా కంటిన్యూ చేశాడు. సో ఇతని పదవి అయిపోయిన తర్వాత మరి ప్రధాని పదవిని ఎవరు అలంకరించారు అంటే అల్లమా ఇబన్ ఈ ఖాతూన్ అమూలి అనమాట. సో వీళ్ళు కుతుబ్ షాహీ రాజ్య పరిరక్షణ బాధ్యతలను నిర్వహించడం అనేది జరిగిందనమాట. అట్లాగే మరి ఈ సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ కుతుబ్ షా సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా కాలంలో బీజాపూర్, అహ్మద్ నగర్ రాజ్యాల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు గోల్కొండ రాజ్య శాంతికి భంగం కలిగించాయి. అంటే ఎప్పుడైతే కుతుబ్ షాహీ సామ్రాజ్యంలో ఈ సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా వచ్చాడో అప్పుడు బీజాపూర్కి అహ్మద్ నగర్ మధ్య ఇష్యూస్ అనేవి జరిగాయి అన్నమాట. సో వీటి ప్రభావం అనేది ఈ కుతుబ్ షాహీ వంశం మీద పడింది. ఈ అహ్మద్ నగర్ ఉన్నాడు కదా, ఈ అహ్మద్ నగర్ అహ్మద్ నగర్ ఉంది కదా, ఈ అహ్మద్ నగర్ యొక్క ప్రధాని ఎవరు అంటే మాలిక్ అంబర్ అనమాట. సో ఈ మాలిక్ అంబర్ ఏం చేశాడు అంటే దక్కన్ రాజకీయాలను ప్రభావితం చేసి మొఘల్ దాడులను ఎదుర్కొన్నాడు అనమాట. ఎవరు? ఈ అహ్మద్ నగర్ యొక్క ప్రధాని అయినటువంటి మాలిక్ అంబర్. ఓకేనా, మొఘల్ దాడులను ఎదుర్కొన్నాడు. కానీ చివరికి మాలిక్ అంబర్ సేనలు మొఘల్ రాకుమారుడు ఖుర్రం చేతిలో ఓటమి చెంది. అంటే ప్రారంభంలో ఈ అహ్మద్నగర్ ప్రధాని మాలిక్ అంబర్ ఈ మొఘల్ దాడులను ఎదుర్కొన్నా కానీ తర్వాత వచ్చినటువంటి మొఘల్ పరిపాలకుడైనటువంటి ఖుర్రం ఉన్నాడు కదా, ఇతని చేతిలో ఈ అహ్మద్నగర్ రాజ్యం అనేది ఓటమి చెందిందనమాట. ఈ పరిణామం అనేది గోల్కొండ, బీజాపూర్ సుల్తాన్లను భయభ్రాంతులను చేసింది. అంటే సో మొఘల్స్ అహ్మద్నగర్ వాళ్ళని ఓడించారు కాబట్టి తిరిగి మళ్ళీ బీజాపూర్ కుతుబ్ గోల్కొండ మీదనే వీళ్ళ యొక్క మొఘల్స్ యొక్క ప్రభావం ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు భయభ్రాంతులకు గురయ్యారనమాట ఈ కుతుబ్ షాహీ పాలకులు. సో మొఘల్ రాయబారి అయినటువంటి మీర్ మక్కి గోల్కొండ సుల్తాన్ దర్బార్ను సందర్శించాడు అనమాట. ఎవరు అంటే ఈ మొఘల్ యొక్క రాయబారి. సో గోల్కొండ సుల్తాన్ మొఘల్ చక్రవర్తితో స్నేహం కోరి సంధికి అంగీకరించాడు. సో దీనికి నిదర్శనంగా పదిహేను లక్షలు విలువ చేసే బహుమతులు మొఘల్ చక్రవర్తికి సమర్పించాడు. అంటే వీళ్ళు ఏంటి తిరిగి వాళ్ళ యొక్క స్నేహాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే సో గోల్కొండ సామ్రాజ్యాన్ని కూడా వీళ్ళు కూల్చేస్తారంటే గోల్కొండ సామ్రాజ్యాన్ని కూడా ఆక్రమిస్తారని చెప్పేసి భావించి ఈ కుతుబ్ షాహీ వాళ్ళు ఉన్నారు కదా, అంటే సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా, అతను ఏం చేశాడంటే ఈ వచ్చినటువంటి మీర్ మక్కి ఉన్నాడు కదా, అతడితోటి సామ మొఘల్ సామ్రాజ్యంతో స్నేహం కోసం సంధికి అంగీకరించడం జరిగింది. సో దానికి నిదర్శనంగా పదిహేను లక్షలు విలువ చేసే బహుమతులు కూడా మొఘల్ చక్రవర్తికి పంపాడనమాట ఈ సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా. అయితే నూర్జహాన్ ఇతనికి సమకారికురాలన్నమాట. సో ఈమె ఖుర్రంకి వ్యతిరేకంగా వ్యూహం పన్నగా ఖుర్రం తిరుగుబాటు చేశాడనమాట. అంటే మొఘల్ సామ్రాజ్యంలో నూర్జహాన్ ఉంటారు కదా, సో ఆ నూర్జహాన్ ఆ నూర్జహాన్ అనే ఆమె సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి సమకాలికురాలన్నమాట. అయితే ఈ నూర్జహాన్ ఏం చేసింది అంటే ఖుర్రంకి వ్యతిరేకంగా వ్యూహం పన్నింది. కానీ ఖుర్రం తిరుగుబాటు చేశాడు. ఈ సందర్భంగా ఖుర్రం గోల్కొండ సుల్తాన్ సహాయం కోరాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు స్నేహపూర్వకమైన సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ ఖుర్రం ఏం చేశాడు అంటే గోల్కొండ సుల్తాన్ యొక్క హెల్ప్ని కోరాడనమాట. కానీ జహంగీర్ చక్రవర్తి సేనల శక్తికి భయపడి ఖుర్రంకి ప్రత్యక్షంగా సహాయాన్ని నిరాకరించాడు. అంటే జహంగీర్ ఒకవేళ ఎవరు నూర్జహాన్కి వ్యతిరేకంగా వీళ్ళు ఏమన్నా కుతుబ్ షాహీలు యుద్ధం చేస్తే జహంగీర్కి నచ్చదు కాబట్టి సో జహంగీర్ చక్రవర్తి యొక్క సేనల శక్తికి భయపడి ఖుర్రంకి డైరెక్ట్గా సహాయాన్ని నిరాకరించి ఇండైరెక్ట్గా అంటే ఖుర్రంకి మచిలీపట్నం మీదుగా బెంగాల్ వెళ్ళడానికి అనుమతిని అనేది ఇచ్చాడు ఈ కుతుబ్ సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా అనమాట. అని దేంట్లో ఉంది అని అంటే ఒక సమకాలీన రచన అయినటువంటి ఇక్బాల్ నామాలో ఉందన్నమాట. అంటే డైరెక్ట్గా హెల్ప్ చేయకుండా ఇండైరెక్ట్గా అతన్ని బెంగాల్కి పంపించాడనమాట సుల్తాన్ కుతి కులీ కుతుబ్ షా. సో ఇతని కాలంలో ఇరాన్ నుంచి భారీ సంఖ్యలో కవులు, పండితులు, కళాకారులు, వైద్యులు దక్కన్కి వలస రావడం అనేది జరిగింది. గోల్కొండ సుల్తాన్లు వీరిని అన్ని రకాలుగా ఆదరించారు. అంటే ఇతని కాలంలో కూడా కవులు, పండితులు, కళాకారులు విదేశాల నుంచి వచ్చి స్థిరపడ్డారనమాట గోల్కొండ సామ్రాజ్యంలో. అందులో ముఖ్యమైన వ్యక్తి మనకు ఆల్రెడీ తెలుసు, గోల్కొండ ప్రధానిగా బాధ్యతలు నిర్వహించినటువంటి మీర్ మొమిన్ అస్ట్రాబాది. ఈ మీర్ మొమిన్ అస్ట్రాబాద్ యొక్క రచన ఏంటి అంటే రిసాలా ఈ మిగ్దారియా అనేది ఇతని రచన అనమాట. సో ఇది పర్షియన్ భాషలో రచించడం జరిగింది. ఈ రిసాలా ఈ మిగ్దారియా అనేది తూనికలు కొలతల గురించి చెప్తుందనమాట ఈ రచన.
తర్వాత హైదరాబాద్కి సుల్తాన్ నగర్ అని చెప్పి పేరు పెట్టాడు ఈ సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ కులీ కుతుబ్ షా. సో ఇతడి కాలంలోనే మక్కా మసీద్ యొక్క నిర్మాణం అనేది ప్రారంభమైంది పదహారు వందల పద్నాలుగులో. అంటే ఎవరి కాలంలో మక్కా మసీద్ నిర్మాణం ప్రారంభమైంది అని అంటే సుల్తాన్ మొహమ్మద్ కుతుబ్ షా కాలంలో ప్రారంభమైంది. కానీ పూర్తి అయింది ఎవరి కాలంలో అంటే ఔరంగజేబు కాలంలో పూర్తయింది అనమాట. అంటే ఔరంగజేబు దీని నిర్మాణాన్ని పూర్తి చేశాడు. అంటే నెక్స్ట్ ఇతడి కాలంలో అనేక భవంతులు, చెరువులు కూడా నిర్మించబడ్డాయి. అంటే సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా కూడా భవంతులకి చెరువులకి ఎక్కువ నిర్మాణం నిర్మాణానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. వాటిలో మెయిన్ ఏంటి అంటే మాసాహెబ్ తలావ్, అంటే మాసా మాసా మాసబ్ ట్యాంక్ అంటారు కదా, ఆ మాసాహెబ్ మాసబ్ ట్యాంక్ చెరువును కూడా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఖైరతాబాద్లో మసీద్ నిర్మాణం కూడా ఇతని కాలంలోనే జరిగింది. సో ఇతను కూడా స్వయంగా పర్షియన్ భాషలో గొప్ప పండితుడు. ఇతడు ఆధ్యాత్మిక ధార్మిక భావాలతో కవిత్వం జిల్లుల పేరుతో రాశాడనమాట. అంటే ఇతడు కూడా స్వయంగా పర్షియన్ భాషలో పండితుడు కాబట్టి ఇతడు ఆధ్యాత్మిక ధార్మిక భావాలతో కవిత్వాలు రాశాడు. ఆ కవిత్వాన్ని దేని పేరుతో అంటే జిల్లులా పేరుతో రాయడం అనేది జరిగిందనమాట. మరి పర్షియా రాజు షా అబ్బాస్తో కూడా స్నేహ సంబంధాలు కొనసాగించాడు ఈ సుల్తాన్ కులీ కుతుబ్ షా. సో పర్షియా రాయబారి అయినటువంటి హసన్ బేగ్ కిఫాకి గోల్కొండ సుల్తాన్ ఆస్థానంలో రెండు సంవత్సరాలు గౌరవ అతిథిగా ఉన్నాడనమాట. అంటే పర్షియా నుంచి ఒక రాయబారిని పంపిస్తే ఆ రాయబారి అయినటువంటి హసన్ బేగ్ కిఫాకి ఇతను గోల్కొండ స్థానంలోనే రెండు సంవత్సరాలు గౌరవ అతిథిగా కూడా ఉన్నాడనమాట. ఇతడి కాలంలోనే ఐరోపా వర్తక సంఘాలు అంటే డచ్ వాళ్ళేమో మచిలీపట్నం, నిజాంపట్నం, పులికాట్లో స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇంగ్లీష్ వాళ్ళు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా ఉన్నారు కదా, ఆ ఇంగ్లీష్ వాళ్ళేమో మచిలీపట్నం, నాగపట్నం, పులికాట్లో స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు ఈ సుల్తాన్ కులీ కుతుబ్ షా కాలంలో. అలాగే ఇంకా ఏంటి అని అంటే ఇతడి కాలంలో మనకి ట్రావెర్నియర్ ఉంటారు కదా, ఫ్రెంచ్ రాయబారి. ఇతడి కాలంలో ట్రావెర్నియర్ ఫ్రెంచ్ రాయబారి హైదరాబాద్లో పర్యటించి మక్కా మసీద్ యొక్క నిర్మాణం గురించి వివరించడం జరిగింది. అంటే దాని యొక్క గొప్పతనం, దాని యొక్క ఇంపార్టెన్స్ అనేది చెప్పాడు ట్రావెర్నియర్. సో ఇది భారతదేశ అద్భుత నిర్మాణాల్లో ఒకటి అని, ఈ నిర్మాణంలో రెండు వేల మంది తాపీ మేస్త్రులు, రెండు వేల మంది శిల్పులు, నాలుగు వేల మంది కూలీలు పాల్గొన్నారని చెప్పేసి తను చెప్పడం జరిగింది. తర్వాత ఇతడు ఎక్కువగా ఉర్దూ కవులకు ప్రాధాన్యతనిచ్చాడు, తెలుగు కవులకు అంతగా ప్రాధాన్యత అనేది ఇవ్వలేదన్నమాట. ఓకేనా? సో ఇది సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా గురించి. సో నెక్స్ట్ పాలకుల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇప్పటి వరకు మీకు ఈ క్లాస్ అనేది ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.